హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి స్కూల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మా పిల్లలు వెళ్ళే స్కూల్ అండి, సిఎంఆర్ మోడల్ హై స్కూల్ అండి. ఈ స్కూల్లో ఈరోజు పిల్లలకి సైన్స్ కాంపిటీషన్ అయితే పెట్టారండి, సైన్స్ ఫెయిర్ అంట. మా పిల్లలిద్దరు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారని నేను కూడా చూద్దామని అయితే వెళ్ళానండి. వెళ్ళాననేసి వీడియో అయితే తీశాను. బయట చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుందండి, పిల్లలు ఆడుకోవడానికి కానీ దేనికైనా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది 6 నర్సరీ నుంచి 10th class వరకు ఉంటుందండి స్కూలు. 3 ఫ్లోర్లు ఉంటుంది, చాలా పెద్ద స్కూల్ అండి. ఇప్పుడైతే మా పెద్ద పాప పార్టిసిపేట్ చేసిన ఇక్కడికైతే వచ్చానండి. ఈమె మా పెద్ద పాప. వీళ్ళు ఎలక్ట్రికల్కి సంబంధించి ఏదో ప్రిపేర్ చేశారండి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. వాటి గురించి నాకైతే తెలియదు కదా, విన్నాను, విని వీడియో అయితే తీసుకున్నా. ఈమె మా పెద్ద పాప అండి, 8th class చదువుతుంది. ఆమె మా పాప వాళ్ళ ఫ్రెండ్ తేజస్. పిల్లలందరూ బాగా పార్టిసిపేట్ చేశారండి, బాగా చెప్పారు కూడా. స్ట్రిక్ట్గా ఉంటారండి స్కూల్లో టీచర్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, చైర్మన్స్ కానీ అందరూ చాలా స్ట్రిక్ట్గా ఉండి పిల్లలు చదివే విషయంలో చాలా శ్రద్ధగా ఉంటారు. స్కూల్ చైర్మన్ గోపాల్ రెడ్డి సార్ కూడా వచ్చారండి ఈరోజు. ఆయన వచ్చిన వీడియో కూడా తీశాను. మా పిల్లలు ఉన్న రూమ్లే కాకుండా మిగతా రూముల్లో కూడా వెళ్ళి Video అయితే తీశానండి.
Good morning, ma'am. My name is Ankush. This is my friend Amrit. This is my friend Jashwant. Today we are explaining about Pythagoras theorem.
ఆ సైన్స్ ఫెయిర్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నాకైతే అర్థం కాలేదులే కానీ వీడియో అయితే తీసుకున్నాను.
So this is a right angle triangle, ma'am. This is longest side. It is called hypotenuse. So the square of hypotenuse is equal to sum of these two squares. So this square, guess this is 5, this is 4, this is 3. So 5 square is 25, 4 square is 16, 3 square is 9. So 16 plus 9 is 25. So 25 equals 25. So this proves our Pythagoras theorem. So Pythagoras theorem we use in our daily lives. In our daily lives, if you use
మళ్ళీ వేరే రూమ్కి వచ్చి కూడా వీడియో అయితే తీశానండి.
ఈ సైన్స్ ఫేర్లో ఎలక్ట్రికల్కి సంబంధించి రామాయణం గురించి, భగవద్గీత గురించి అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి పిల్లలు. అవి చెప్పడానికి నాకైతే రావట్లేదు, కానీ పిల్లలైతే మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇక్కడ ఈ పాప చేసింది వీడియో తీసుకో ఆంటీ, మేము ఇది ఎలా చేసామో వీడియో తీసుకోండి అనేసి అంటే నేను వీడియో అయితే తీసుకున్నానండి. వీడియో తీసుకోవచ్చమ్మా అని అడిగితే తీసుకోండి అంటే అదేం లేదని వాళ్ళు చేసిన ప్రయోగాన్ని అయితే నాకు ఇలా చూపిస్తున్నారు. ఈ పిల్లల టాలెంట్కి మంచిగా అనిపించిందండి చూడ్డానికి. ఇప్పుడైతే మా చిన్న పాప ఉన్న రూమ్కి అయితే వచ్చామండి. మా చిన్న పాప వాళ్ళు చేసింది ఇదంతా తెలుగుకు సంబంధించి రామాయణం గురించి వాటి గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. వాళ్ళు భోంచేస్తున్నారండి, ఇంకా అక్కడ ఉండడం బాగోదనేసి. ఈ బయట ఉన్న గ్రౌండ్ స్కూల్ మొత్తాన్ని అయితే ఒకసారి ఇలా వీడియో అయితే తీసేశాను. రామాయణంలో జరిగిందంతా ఇలా మ్యాటర్ లాగా రాసి పెట్టి వచ్చిన పేరెంట్స్కి వాళ్ళు వివరించి చెప్తున్నారండి పిల్లలైతే. ఈమె మా చిన్న పాప కదా. ఈయనేనండి స్కూల్ చైర్మన్ గోపాల్ రెడ్డి సార్. వచ్చి ఈ సార్ కూడా మొత్తం పిల్లలు చేసినవన్నీ చూసి అయితే వెళ్ళారు.
సైన్స్ ఫెయిర్ చూసిన తర్వాత అయితే ఫుడ్ ఫెస్టివల్ కూడా జరిగిందండి. పేరెంట్స్ వండుకొచ్చిన ఫుడ్స్ని కూడా ఇలా ప్రొవైడ్ చేస్తున్నారు. మనీ ఇచ్చి అయితే కొనుక్కోవాలంట. పిల్లలకి ఒక 100 రూపీస్ అయితే కొనిచ్చేసాను. గులాబ్ జాములు ఒకటి తీసుకున్నారు, పాయసం లాంటిది ఉంటే అది కూడా తీసుకున్నారండి. వాళ్ళిద్దరికీ కొనిచ్చేసి నేను ఇంటికైతే వచ్చేసానండి. 20 రూపీస్ తీసుకున్నారు ఏదైనా. ఫుడ్ అయితే ఇంకెక్కువ రేటు ఉంటుందేమో, నేను ఫుడ్ జోలికి అయితే వెళ్ళలేదు. కానీ గులాబ్ జాము కను పాయసానికి 20, దీనికి కూడా 20కి 100 రూపీస్ అయితే కొనిచ్చేసి ఇంటికైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.